idtv మన ఉనికి మన వాణి.
కేసీఆర్ సారొస్తున్నారు. కారును మళ్లీ పరుగులు పెట్టించేందుకు స్వయంగా రంగంలోకి దిగబోతున్నారు. కాంగ్రెస్తో పాటు తన ప్రత్యర్థులందరి సంగతి తేల్చబోతున్నారు. పదునైన మాటలతో, తూటాల్లాంటి విమర్శలతో విరుచుకు పడేందుకు ఆయన సిద్ధం కాబోతున్నారు. అందుకే బీఆర్ఎస్ నేతలు మళ్లీ మునుపటి ఉత్సాహంతో ఉరకలేస్తున్నారు. కాంగ్రెస్ కు, ముఖ్యంగా సీఎం Revanth Reddy కి సరిగ్గా చెక్ పెట్టాలంటే కేసీఆర్ తోనే సాధ్యమని భావిస్తున్నారు. ఈ శివరాత్రి తర్వాత కేసీఆర్ శివాలెత్తితే ప్రత్యర్థులు జడుసుకోవడం చూసి తీరాలని ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ పునరాగమనానికి టైం వచ్చేసింది. ఏడాది క్రితం ఎన్నికల్లో ఓటమి తర్వాత పూర్తిగా నిస్తేజంలో కూరుకుపోయిన బీఆర్ఎస్ శ్రేణులు ఈ మధ్య మళ్లీ యాక్టివ్గా మారుతున్నాయి. ఇప్పుడు కేసీఆర్ మళ్లీ సీన్లోకి వస్తున్నారని తెలిసి ఉత్సాహంగా ఉన్నారు. రేవంత్ ప్రభుత్వానికి ఏడాది టైం ఇవ్వాలని భావించిన కేసీఆర్ ఇన్నాళ్లు రాజకీయంగా ఎలాంటి పరిణామాలు తలెత్తినా ఎక్కడ స్పందించలేదు. చివరికి కేటీఆర్ కు ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారం ఇబ్బందులు కలిగించినా, ఆయన అరెస్ట్ అవుతారని వార్తలొచ్చినా కేసీఆర్ స్పందించలేదు. ఇన్నాళ్లకు ఆయన మళ్లీ యాక్టివ్ అవుతున్నారు. ఫిబ్రవరి చివరిలో బహిరంగ సభ అని ఇప్పటికే ప్రకటించి సంచలనాన్ని సృష్టించిన కేసీఆర్ ఫిబ్రవరి ఇరవై ఆరున శివరాత్రి తర్వాత శివాలెత్తడం ఖాయమంటూ పార్టీ నేతలు భావిస్తున్నారు. వచ్చి రాగానే కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాల చిట్టా విప్పి జనాల్లోకి వెళ్లే అవకాశాలు ఉన్నాయని అంచనాలు వేస్తున్నారు. Revanth Reddy సరిగ్గా పరిపాలిస్తున్నారా, బీఆర్ఎస్ నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహరిస్తోందా లేదా అనేది ఇక్కడ పాయింట్ కాదు. కేసీఆర్ జనాల్లోకి రావడం మాత్రమే పాయింట్. ఆయన రాగానే ఏం చెప్తారు, ఎలా మాట్లాడతారు, ముఖ్యంగా Revanth Reddy పై ఎలాంటి వాగ్బాణాలు సంధిస్తారు అనేదే అస్సలు పాయింట్. అదే జరిగితే Revanth Reddy ఊరుకోరు కదా. ఆయన స్టైల్లో ఆయన కేసీఆర్ పై విరుచుకు పడుతూనే ఉంటారు. అప్పుడు తెలంగాణ రాజకీయం కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్టుగా కాకుండా కేసీఆర్ వర్సెస్ రేవంత్ అన్నట్టుగా మారిపోతుంది. ఇక బీజేపీ నేతలు ఏమైనా విమర్శించినా అది ప్రభావితం చూపే అవకాశాలు దాదాపు తక్కువే అని చెప్పాలి. అందుకే కేసీఆర్ కట్టర్ ఫ్యాన్స్ తో పాటు బీఆర్ఎస్ హార్డ్ కోర్ ఫ్యాన్స్ కూడా కేసీఆర్ రాక కోసం ఎదురు చూస్తున్నారు. త్వరలో నిర్వహించబోయే బహిరంగ సభలో ఆయన వీరంగాన్ని చూసి ఉత్సాహపడాలని ఆరాటపడుతున్నారు. బీఆర్ఎస్ లో కనిపిస్తున్న ఈ ట్రెండ్ చూసి కాంగ్రెస్ నేతలు కూడా ప్లాన్లు వేసుకుంటున్నారు. కేసీఆర్ ను ఢీ కొట్టాలంటే పథకాల లెక్కలతో కూడిన వివరాలు ఉండాలని అన్నీ ముందుగానే సెట్ చేసుకుంటున్నారట.
ఎలాగైనా సరే కేసీఆర్ జోరుకు బ్రేకులు వేసేందుకు కసరత్తు చేస్తున్నారట. తెలంగాణలో కనిపిస్తున్న ఈ పొలిటికల్ ట్రెండ్ చూసి చాలా మంది ఏం ఫీల్ ఉంది మామా అని ఓ సినిమాలో డైలాగ్ లాగే అనుకుంటున్నారట. మరి కేసీఆర్ ఎప్పుడు ఓపెన్ అవుతారు, తన స్టైల్లో ఎప్పుడు మాట్లాడతారు, దానికి కాంగ్రెస్ నేతలు ఎలా స్పందిస్తారు అన్నది చూడాల్సిన విషయమే. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.